Welcome to my channel Kaustubham. సమయానికి, ఆరోగ్యమునకు, బంధాలకు విలువ కట్టలేము. కానీ వాటిని కోల్పోయినప్పుడు మాత్రమే వాటి విలువ తెలుస్తుంది. రాత్రంతా సూర్యుడు ఓపిక పడతాడు కాబట్టి రోజంతా ప్రకాశిస్తాడు. రోజంతా చంద్రుడు ఓపిక పడతాడు కాబట్టే రాత్రవ్వగానే నిండుగా నవ్వుతాడు. ప్రతి ఒక్కరికి టైం వస్తుంది. కావలసినదల్లా ఓపిక మాత్రము. గర్వం తలకెక్కితే ఒక్కసారి శ్మశానం వైపు చూడు. అక్కడ నీకంటే గొప్పవాళ్ళు మట్టిలో కలిసిపోయారని తెలుస్తుంది. పనులు చేయాలనుకునే వారికి దారి దొరుకుతుంది. చేయవద్దు అనుకునే వారికి సాకు దొరుకుతుంది. నిజాలను నిర్లక్ష్యం చేస్తే అవి రెట్టింపు శక్తితో ప్రతీకారం తీర్చుకుంటాయి. రూపాయి అయినా రూపము అయినా ఎక్కువ కాలం మన దగ్గర ఉండవు. మన మంచితనమే ఎప్పటికీ నిలిచి ఉంటుంది. రహస్యం ఆయుధము వంటిది. మన గుప్పిట్లో ఉన్నంత వరకు సురక్షితంగా ఉంటాము. ఇతరుల చేతికి వెళ్ళిందో సంక్షోభము ఎదుర్కోవలసినదే. ఇతరుల ఓటమిని చూసి నవ్వేవాడు జీవితములో ఏదీ సాధించలేడు. ఓటమిలో కూడా నవ్వేవాడు ఎప్పటికైనా విజయం సాధిస్తాడు. సమయం నీది కానప్పుడు కొద్దిగా ఓర్చుకో. అదే సమయం నీ విలువను తెలియచేస్తుంది. ఎంత ఓర్చుకుంటే అంత గొప్ప స్థానాన్ని చేరుకుంటావని తెలుసుకో. Thanks for watching. Like, share and subscribe my channel.